Vizag ZTE fishing హార్బర్కి అయితే వచ్చాము చేపలు కొనడానికి అయితే. ఇక్కడ డైరెక్ట్ సముద్రంలో నుంచి చేపలు తెచ్చి అమ్ముతారంట. ఇక్కడ హోల్సేల్లో చాలా తక్కువ దొరుకుతాయి అన్నారు. చాలా జనం అయితే క్రౌడ్ ఎక్కువ ఉంటుంది అన్నారు. కానీ ఇక్కడ క్రౌడ్ అయితే అంతేం లేదు. రకరకాల చేపలు రొయ్యలు అయితే ఉన్నాయి సముద్రం. ఇదంతా చాలా క్రౌడ్ ఉంటుంది, ఇసుకేస్తే రాలేనంత జనం ఉంటారని చెప్పారు. కానీ అంత జనం అయితే ఏం కనిపించలేదు. ఈరోజు అయితే ఎక్కువ మంది అయితే లేరంట. ఇక్కడ పీతలు, కోన్ సంచులు, ఇంకా రొయ్యలు, సముద్రం మలిగెల పాములు, ఇంకా కుక్కసావుడలు, ఇలాంటి రకరకాల చేపలు అయితే కనిపించాయి నాకు. చేపలు కూడా చాలా ఎక్కువ ఉండేవంట. రొయ్యలైన చేపలైనా చాలా ఎక్కువ ఉండేవంట. ఇప్పుడైతే చాలా చాలా తక్కువ ఉన్నాయి, తక్కువ పడుతున్నాయంట. దానివల్ల తక్కువగా అయితే ఉన్నాయి. కోన్ సంచులు చిన్నవి పెద్దవి, ఇంకా చిన్న చిన్న చేపలు ఫ్రై చేసుకోవడానికి చాలా బాగుంటాయంట. ఒక సైడ్ అయితే ఎండు చేపలు అమ్ముతున్నారు, ఒక సైడ్ అయితే పచ్చి చేపలు అమ్ముతున్నారు. ఎండు చేపలు డైరెక్ట్ పడవ మీదే, బోటు మీద కూడా ఎండబెట్టేసి అమ్ముతున్నారు. ఇక్కడ నుంచి మార్కెట్కి అయితే ఎక్స్పోర్ట్ చేస్తారంట చేపల్ని పక్క రాష్ట్రానికి. చూడండి, ఇది సముద్రం మలిగెల పాము, ఇంకా టేకు ఏదో అంటారు కదా చేప, అది కూడా ఉన్నట్టున్నది. ఇంకా కోన్ సంచులు ఇలాంటివి ఇక్కడ నుంచి ఎక్స్పోర్ట్ చేసి మార్కెట్కి అయితే అమ్ముతారంట పక్క రాష్ట్రాలకి. ఒడిశాకి అయితే ఎక్కువ తీసుకుని వెళ్తారు. మామూలు ఇక్కడ నుంచి తీసుకెళ్ళి ఒడిశాలో అమ్ముతారన్నమాట. దానికోసం మా అన్నయ్య అయితే ఇక్కడ తీసుకొచ్చాడు. ఇక్కడ ఒక 10 kgs వరకు చేపలు కొని తీసుకెళ్దాము, తీసుకెళ్తే మార్కెట్లో నేను అమ్ముకుంటాను అని అన్నాడు. అయితే నీకు ఇక్కడ నీకు నచ్చిన చేపలు ఏమైనా ఉంటే చూడు, నేను కొంటాను, అవి ఈరోజు వండుకుందాము తిందాము అని అన్నారు. అయితే నేనైతే చూశాను, కానీ నాకంత చేపల గురించి అయితే నాకు అంత తెలియదు. సముద్ర చేపల గురించి అయితే కొన్ని కొన్ని పేర్లు కూడా తెలియదు. ఇక్కడ చూడండి, ఇక్కడ ఏదో వెరైటీగా ఉంది ఏంటని చూస్తాను. ఇది చన అంట. చన పెద్ద పెద్ద చేపలది చన గుడ్లు, చేప గుడ్లు మూట కింద ఉంది ఏంటని అడిగితే ఇది చన అని చెప్పారు. అయినా చెరువు చేపల కన్నా సముద్రం చేపలు అయితే హెల్త్కి ఎంతో మంచిది. ఇందులో దగ్గర దగ్గర ఒక 10 kgs వరకు మేమైతే కొన్నాము. రొయ్యలు అయితే ఏంది, చేపలు అయితే ఏంటి చూపిస్తాను మీకు. మేము ఇంట్లో వండుకోవడానికి అయితే ఈ కానాగంతలు అయితే కొన్నాము. కానాగంతలు కొని డైరెక్ట్ ఇది చేంజ్ చేసి ఇంటికి తీసుకెళ్దాం అనుకున్నాము. ఇందులో ఇవి చిన్న చిన్న చేపలు, ఇవి ఫ్రై చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటాయంట. చూడండి, క్రౌడ్ అయితే పెద్దగా ఏం లేదు. క్రౌడ్ ఎక్కువ ఉంటుంది అన్నారు కానీ క్రౌడ్ ఏం లేదు. కొన్న కానగంతలు అయితే ఇక్కడ చేయించేస్తున్నాము. డైరెక్ట్ చేయించేసి తీసుకెళ్తాము. అండ్ సందువాలు కొన్నాము. సందువాల్లో చైనా సందువాలు అండ్ తెల్ల సందువాలు కలిపి ఒక 5 కేజీలకి ఎక్కువ అయితే కొన్నాము. 5 కేజీలు 700 గ్రాములు అయితే కొన్నాము. చూడండి, సందువాలు అయితే బాగుంటాయి కదా అని ఈ సందువ ఒకటి ఫ్రై చేసుకుందాం అనేసి అయితే తీసుకున్నాం బయటికి. కనువన్నీ ప్యాక్ చేసేస్తాము. ఇవి మార్కెట్కి తీసుకెళ్ళి అమ్మడానికి అనమాట. ఇదిగోండి, ఇక్కడ రైలు అయితే 2 పోగుల కింద కొన్నాం. ఫస్ట్ ఒక పోగు కొన్నాం, అది 300 రూపాయలు. తర్వాత మళ్ళీ ఇంకొక పోగు కొందామని ఇంకో పోగు అయితే కొన్నాము. 2 పోగులు అయితే 2 కవర్లు అయితే కొన్నాము. రొయ్యలు కొని ఇవి కూడా చేయించేసి డైరెక్ట్ ప్యాక్ చేయించేస్తాం అన్నమాట. ఇప్పుడు ఇంకేమైనా చేపలు కొందామని తిరుగుతున్నాము. చేపలు ఏమైనా మంచిగా ఇంకా దొరికితే తీసుకెళ్దాం అనేసి. అయితే కింగ్ ఫిష్ కనిపించింది. కింగ్ ఫిష్ అయితే కొందామని బేరవాడాము. బేరవాడితే ఈ కింగ్ ఫిష్ 2000 చెప్పారు. 2000కి అయితే 1700 ఇస్తా ఉన్నాం. 1700కి అయితే రాదన్నారు. 1800 పక్కా కన్ఫర్మ్లీ 1800కి అయితే ఇస్తానంటే ఇంకా 100 రూపాయలు ఎక్స్ట్రా అయితే ఇచ్చి ఈ చేపని అయితే పట్టుకెళ్తాం. ఈ చేప పట్టుకెళ్ళి డైరెక్ట్ ఇక్కడే కొయ్యేస్తున్నాం. ఇది కూడా మా అన్నయ్య కోసం డైరెక్ట్ వీళ్ళు చేపలు అమ్ముతారు కాబట్టి కింగ్ ఫిష్ వండుకుందాం, తలకాయ మాంసం చాలా బాగుంటుంది ఇది అని అన్నాడు. అయితే తలకాయను తోక మనం వండుకుందాము, కర్మాది మధ్యలో భాగం అంతా నేను తీసుకెళ్ళి మార్కెట్లో అమ్ముకుంటాను, ఒడిశాలో అమ్ముతాను అనేసి మధ్య భాగం అయితే ఉంచేశారు. ఇక్కడ చాలా ఫాస్ట్గా అయితే కోస్తున్నాడు చిన్న చిన్న ముక్కల కింద. ఒక ఆంటీ గారు చూసి, మీరేంటి చేపలు మీరే తెచ్చుకున్నారు, మీరే కోసేస్తున్నారేంటి, అది కూడా చాలా చక్కగా చాలా బాగా కోస్తున్నారు అని అంటే మా అన్నయ్య చెప్పాడు, మేము ఆల్రెడీ మాది చేపల బిజినెస్ అండి ఒడిశాలో జైపూర్లోన, అది గురించే నాకు అలవాటు మీద అంత అలా కోస్తున్నానని చెప్పాడు. ఇంకా నెక్స్ట్ ఇక్కడ రైలు అన్నీ ఇక్కడ చేయించేసాం, రైలు చేయించేసాం. కానగంతలు అయితే మేము వండుకోవడానికి పక్కకు పెట్టుకున్నాము. అవి సందువాలు అయితే చేయించలేదు, ఎందుకంటే సందువాలు చేయించడం వల్ల పాడైపోతుంది కదా, అందుకోసం చేయించలేదు. తర్వాత ఈ కింగ్ ఫిష్లో కూడా లోపల పేగులు అవి ఉన్నాయి కదా, తీసేయండి అని చెప్పారు వాళ్ళు. తీసేయమని చెప్తే అది తీసేస్తే పాడైపోతుంది, తీయకూడదు అనేసి మా ఆయన చెప్పి దాన్ని ఐస్లో ప్యాక్ చేసుకుని పట్టుకెళ్తాను, ఇది అమ్మడానికి ఉండాలి కదా, దాంట్లో చెప్పుడు తీసేస్తే అప్పుడే చేప ఇంకా పాడైపోతాను అన్నారు. అయితే ఇక్కడైతే చేపలన్నీ ప్యాకింగ్ చేస్తారంట, ప్యాక్ చేసి ఎక్స్పోర్ట్ చేస్తారు. ఐస్లో ప్యాకింగ్ జరుగుతుంది అనమాట. ఇక్కడ చూడండి ఇది అంతాను. ఇవి మార్కెట్లో చేపలు ఎక్కువ చేపలు కొనేసిన వాళ్ళు డైరెక్ట్ రిక్షాలో తీసుకొచ్చేసి ఇక్కడ పెడతారనమాట. ఇక్కడ ప్యాక్ చేసి దీన్ని మీరు ఏ రాష్ట్రానికైనా పక్క రాష్ట్రాలకి ఎక్కడికైనా తీసుకెళ్ళాలంటే ఇక్కడ ప్యాక్ చేసుకుంటే ఒక 2 or 3 days అయితే ఉంటుందంట చేపలు, అదే ఈ ఐస్ బాక్స్లో. ఇంకా అక్కడికి వెళ్ళిన తర్వాత మళ్ళీ మార్చుకుని పెట్టుకోవాలి. మాకైతే ఇగోండి ఈ 2 బాక్సులు అయితే కొన్నారు. తర్వాత మేము ఒక 10 కేజీల వరకు 10 కేజీల వరకు మార్కెట్లో అమ్మడానికి అయితే కొన్నాడు. ఇదిగోండి ఇది ఒక 10 కేజీల వరకు చేపలు అనమాట. ప్యాకింగ్ అయితే అయిపోయింది. ఇంకా మేమైతే వెళ్ళిపోతున్నాం, ఇంకాను అయిపోయింది మొత్తం మార్కెటింగ్ మొత్తం అయితే అయిపోయింది. ఓకే ఫ్రెండ్స్, వైజాగ్లో ఎవరైనా ఉంటే నాకు కామెంట్ చేయండి. ఓకే, నా వీడియో అయితే లైక్ చేయండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, bye bye.